అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పారిశుధ్య ఉద్యోగులు ర్యాలీ నిర్వహించి భిక్షాటన చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. కళ్యాణదుర్గం మున్సిపల్ కార్యాలయం నుంచి ర్యాలీతో వచ్చిన మున్సిపల్ కార్మికులు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహం ముందు జగన్ చిత్రపటంతో మాస్క్ వేసుకుని వెంటనే తమ డిమాండ్లు పరిష్కరించాలని నినాదాలు చేశారు. ప్రధాన రోడ్ల వెంట ఉన్న దుకాణాల్లో భిక్షాటన చేస్తూ తమకు ప్రజలందరూ ప్రభుత్వం ఆదుకోవాలని, మద్దతు తెలపాలని మున్సిపల్ పారిశుధ్య కార్మికులు కోరారు.
కళ్యాణదుర్గంలో పారిశుద్ధ పనిచేస్తున్నాం మేము. ఈ రోజు ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు కానీ, వాటర్ సెక్షన్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ ఈ రోజు అనేక ఇబ్బందులు ప్రజలకి మేము ఎంతో ఎట్లో వాళ్ళకి అమూల్యమైన సేవలు అందిస్తున్నాము. ఒకప్పుడు కరోనాలో కూడా మా పిల్లం పిల్లలను పక్కకు పెట్టి మా ప్రాణాలకు తెగించి పోరాడాము. ఆ రోజు మీరు చెప్పారు మాకు, నేను ఇచ్చిన హామీలలో వచ్చిన తర్వాత ఒక వారానికే ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ మీరు పద మీరు పెట్టిన పథకాలు ఒకరికి అమలు చేయలేదు. ఒక టీచర్ల దగ్గర నుండి కానీ, ఒక మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సెంటర్లు లాస్ట్కి మీరు ఉపయోగించుకుంటున్న పోలీస్ యంత్రాంగాలు కూడా మీరు ఇచ్చిన హామీలు అంటూ ఒక్కటి కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వర్తించలేదు. మేము మనుషులు కాదా? మేము ప్రజలు కాదా? మాకు ఓటు హక్కు లేదా? మేము ఓట్లేసిన దాంతోనే ఈ రోజు మీరు కుర్చీ ఎక్కి ఈ రోజు ఇంత దుర్మార్గంగా మమ్మల్ని పాలించడం అనేది చాలా బాధాకరంగా ఉంది మాకు. మీరు ఇచ్చిన హామీలు మాకు అమలు చేసేంత వరకు ఈ సమ్మెను విరమించేది లేదు, మేము వెనక్కి తగ్గేది లేదు. ఇంకా ఉధృతంగా అనేక ప్రజల దగ్గరికి వెళ్తాం, అనేక సంఘాల దగ్గరికి వెళ్తాం, వాళ్ళ మద్దతు కూడగట్టుకొని మేము ఈ సమ్మెను మరింత ఉధృతంగా చేస్తామని తెలియజేస్తున్నాము. మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ వైఖరి. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. కార్మికుల ఐక్యత.